హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి టాటా Zest 2016 model diesel vehicle. అన్న ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే 8:40 అయింది. ఆల్రెడీ మార్నింగ్ 5 కన్నా లాగిన్ చేసిన, కానీ ఒక రైడే అయిపోయింది. 7కి లాగౌట్ చేసిన, 5కి లాగిన్ చేసి ఒక రైడ్ అయిపోయింది. తర్వాత ఏం పర్లేదని ఇంకా 7కి లాగౌట్ చేసిన. 7 కన్నా లాగౌట్ చేసింటే మళ్ళీ ఇప్పుడు అనేది ఆన్ చేస్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి 8:40 అవుతుంది. ఓలా ర్యాపిడో రెండు అనేది చూసుకుందాం. అమౌంట్ అయితే తక్కువే వచ్చింది. 26 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. 250 రూపీస్ వచ్చింది. అంటే మునీరాబాద్ పడినది 13 కిలోమీటర్స్ వరకు వచ్చింది. ఉన్న రిటర్న్ ఖాళీగా వచ్చింది అన్ని నుంచి ఏం పర్లేదు బుకింగ్స్ ఉన్న. మళ్ళీ అనేది ఇప్పుడు లాగిన్ చేస్తున్నాను. ఒకసారి మార్నింగ్ చేసిన రైడ్ చూపిస్తా చూడండి. కానీ బిల్ వచ్చింది 180 రూపీస్. కానీ కస్టమర్ని అడిగిన లాంగ్ రిటర్న్ ఖాళీగా వెళ్ళాలి, ఇక్కడ నుంచి బుకింగ్స్ ఏమి ఉండవు అంటే ఎంత ఇవ్వాలి అంటే 250 అడిగినా 250 ఇచ్చిండు. అట్టి ఓవర్గా అయితే ఏం తీసుకోలేదు. 50 రూపీస్ ఎక్స్ట్రా, 70 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నాను అంతే. మరి నేనే అడిగిన మునీరాబాద్ అంటే అక్కడి నుంచి బుకింగ్స్ దొరకవు, వాళ్ళకు కూడా తెలుసు అది, అక్కడి నుంచి రిటర్న్ బుకింగ్స్ పడవు అని. ఎందుకంటే ఆ సిటీ అవుట్కట్స్ నాకు తెలుసున్న మార్నింగ్ కదా ట్రాఫిక్ ఏమి ఉండదు, వెళ్ళిపోయి రావచ్చులే అని అనుకున్నా, అందుకే తీసుకున్నా. ఆ బుకింగ్ అయితే చూపిస్తా చూడండి. ఇదిగోండి 12.7 కిలోమీటర్స్ కొంపల్లి నుంచి కండ్లకోయ అవతల. ఇది కొంపల్లి నుంచి హైదరాబాద్ అని ఉంది, మునీరాబాద్ ఇది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 180 రూపీస్, మనకు వచ్చేసి 172 రూపీస్ ఇచ్చిండు. 8 రూపీస్ కట్ చేసి మనకు 172 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 12.7 కిలోమీటర్స్ 19 మినిట్స్ అనేది టైం పట్టింది. నేను 250 అనేది తీసుకున్నాను. అంటే 8 రూపీస్ పోతే 242 రూపీస్ వస్తుంది మనకి. అంటే ఇంకా ఇప్పుడైతే ఉన్న డ్యూటీ లాగిన్ చేద్దాం, ఎక్కడ రైడ్ పడితే అక్కడికనే వెళ్ళిపోదాం. ఓకే, ఓలా అనే లాగిన్ చేశాను, rapido లాగిన్ చేద్దాం. నిన్నైతే అసలు ఓలాలో సర్జ్ బుకింగ్ చేయలేదు ఎవరికి. బుకింగ్స్ ఫుల్ ఉన్నాయి కానీ సర్జ్ బుకింగ్ చేయలే. ఏమన్నా ఈరోజు చేస్తాడేమో చూడాలి. ఓకే, మరి అయితే రెండైతే లాగిన్ చేసాము. ఇవన్నీ ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్స్ 26 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. మనం ఇప్పటి నుంచే కంటిన్యూ చేద్దాం. ర్యాపిడో కూడా ఆన్ చేశాను. చూద్దాం ఎక్కడ రైడ్ పడితే అక్కడికనే వెళ్ళిపోదాం మనం. వెళ్ళి డ్యూటీ అని కంటిన్యూ చేద్దాం.
ఇంకేం మరి చెప్పాలి, ఇంకేం లేదబ్బా చెప్పేకి, మీరే చెప్పాలా. ఏమన్నా ఉంటే డౌట్ ఉంటే కామెంట్ చేయండి. టెలిగ్రామ్ బుకింగ్స్ ఎలా అని అడుగుతున్నారు. అంటే టెలిగ్రామ్లో వచ్చేసి మనకి టోటల్ టెలిగ్రామ్లో 20,000 మంది ఉంటారు గ్రూప్లో. వాటిలలో డ్రైవర్స్ ఉంటారు, ప్లస్ ఇట్లా కంపెనీ IT companies ఉంటాయి కదా, ఆ బుకింగ్స్ వచ్చేసి మనకనే పడతాయి. ఒకవేళ IT కంపెనీలో ఎవరన్నా సెలవు పెట్టుకున్నట్లయితే డ్రైవర్స్ అనే సెలవు పెట్టుకున్నట్లయితే వెహికల్ లేదు అంటే అప్పుడు అనే మనకి చెప్తారు, ఆ గ్రూప్లో పెడతారు. దానికి దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి పికప్ చేసుకొని డ్రాప్ చేయాలి. పేమెంట్ వచ్చేసి కొంతమంది సేమ్ డే ఇస్తారు, కొంతమంది నెక్స్ట్ డే ఇస్తారు. అది మరైతే నేనైతే అట్లా తీసుకుంటున్నా. మొత్తం 20,000 30,000 మంది 20,000 మంది వరకు ఉంటారు హైదరాబాద్ డ్రైవర్స్. అందరు ప్రతి ఒక్కరు ఉంటారు. ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు కాకుండా పాత వాళ్ళు అందరూ ఉంటారు. నేను కొత్తగా జాయిన్ అయినా అందులో. వేరే అన్న అదే ఇన్స్టాగ్రామ్ ఇంట్లో యూట్యూబ్ చూస్తుంటే అన్నని అడిగింటే జాయిన్ చేసిండు. నాకైతే జాయినింగ్ లింక్ అడ్మిన్ లింక్ లేదు, కానీ జాయిన్ చేసేకి ఆప్షన్ లేదు నాకు. జాయిన్ చేసేకైతే ఆప్షన్ లేదు, అందుకు నేను జాయిన్ చేయట్లేదు. జాయిన్ చేస్తే బుకింగ్స్ తగ్గుతాయి, తగ్గేది ఏమి ఉండదు. ఎవరు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళే బుక్ గ్రూప్లో పెడతారు. ఇప్పుడు నేను మిమ్మల్ని జాయిన్ చేస్తాను. నా కొంపల్లిలో మీరు ఇంతమంది చూస్తున్నారు, నా వీడియో వచ్చేసి ఒక్కొక్కరు 500 మంది చూస్తున్నారు. 500 మందిలో 10 మంది ఉంటారు కొంపల్లి వాళ్ళే అని నేను అనుకుంటున్నా. ఎంతమంది ఉంటారో తెలీదు. ఆ 10 మంది వల్ల నాకేమి ఆ బుకింగ్ ఏం పోదు కదా. ఒకరు ఆ బుకింగ్ కాకుండా ఇంకో బుకింగ్ పడతానే ఉంటాయి. అట్లా జాయిన్ చేస్తే నాకు బుకింగ్స్ తక్కువైతే అని నేను జాయిన్ చేయకుండా ఉండలేదు. నాకు అడ్మిన్ లేదు అంతే, నాకు యాడ్ చేసే ఆప్షన్ లేదు. నేను కొత్తగా జాయిన్ అయినా, అందుకే నేను యాడ్ చేయట్లేదు, ఆప్షన్ లేదు కాబట్టి. దీని గురించి వచ్చేసి నేను మళ్ళీ అనేది చెప్తాను మీకు. ఒక ఆప్షన్ కానీ నాకు వస్తే యాడ్ చేసేకి ఖచ్చితంగానే మిమ్మల్ని యాడ్ చేస్తాను. ఓకే, మరి అయితే ఉన్న ఇప్పుడనే డ్యూటీ అనేది చూద్దాం. ఇప్పటికైతే బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఇంకా లాగిన్ చేసిన గ్రూప్లో వచ్చేసి నో బుకింగ్స్ నో బుకింగ్స్ అని ఏరియాలలో వస్తున్నాయి. అది చూపిస్తే చూడండి ఒకసారి. ఇదిగోండి, 8 నుంచి ఉప్పల్లో లేవు, హైటెక్ సిటీ లేవు, కాప్రా లేవు, కూకట్పల్లి లేవు, చింతల్ ఐడిపిఎల్ లేవు, ఎల్బీనగర్లో లేవు, అల్వాలో లేవు, కొత్తపేటలో లేవు, బుకింగ్స్ ఏం లేవు.
యూబర్లో వరకు పడినదంట. ఇదిగోండి, 25 కిలోమీటర్స్కి 324 రూపీస్ ఇంక్లూడింగ్ 5% ట్యాక్స్. అంటే 100కి 5 రూపాయలు అంటే 5 15, 15 రూపాయలు కట్టిద్ది, అంటే 300 వస్తుంది. 25 కిలోమీటర్లు పోతే 300 వస్తుంది. టైం చూడండి, 1 అవర్, 1 అవర్ అంట. మళ్ళీ ఇందులో ఇంక్లూడింగ్ ప్రీమియం 115 రూపీస్, ప్రీమియంతో కలిపే 300 అంట. ఏం రిక్షా అనుకుంటుండో కార్ అనుకుంటుండో వీనికి తెలియాలి, యూబరోనికి. మనకైతే బుకింగ్స్ అయితే ఏం పర్లేదు. సరే మరి అయితే చూద్దాం, వెయిట్ చేద్దాం, మన ప్రయత్నం అయితే మనం చేద్దాం. కొంచెం సండే కదా, కొంచెం లేటుగా ఉంటాయి బుకింగ్స్. అందరు లేవాలా, రెడీ కావాలా, బయటికి పోవాలనుకోవాలా కాబట్టి. సరే అయితే ఇప్పుడు ఇంకో చెప్పాలనుకుంటున్నా, మైలేజ్ ఎంత వస్తుంది అని కామెంట్లలో పెడుతున్నారు. మైలేజ్ వచ్చేసి నాకు ఎండ్ ఆఫ్ the day కల్లా 17-18 వస్తుంది. ఒకవేళ ట్రాఫిక్ ఉంది, ఎండ ఎక్కువ ఉంటే. 5 కిలోమీటర్స్ 126 రూపీస్ అంట. యాక్సెప్ట్ చేసిన ర్యాపిడోలో ఏదో ఒకటి వెళ్దాం. ట్రాఫిక్ అయితే ఏముండదు కదా, వెళ్ళిపోతే అయిపోతుంది. దీని తర్వాత ఇంకో రైడ్ పడితే అని. అది మైలేజ్ అని చెప్పాను కదా, ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ చెప్తాను దాని గురించి, మైలేజ్ ఎట్లా ఇంక్రీజ్ చేసుకోవాలి మనం అనేది మీకు చెప్తాను. యూజ్ అయిద్దేమో చూడండి. ఓకే మరి అయితే ఈ రైడ్ అయిపోయి చెప్తాను, మళ్ళీ అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయ్యింది. అమౌంట్ వచ్చేసి 1300 1400 వరకు అయింది. 1900 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, తక్కువైంది. చూపిస్తా చూడండి, 1300 1430 రూపీస్ అయింది. చూపిస్తా చూడండి అమౌంట్ అనేది. 97 కిలోమీటర్లు ట్రావెల్ చేసాము ఇప్పటికైతే మనము. ఇదిగోండి, 4 రైళ్ళు చేసాము. ర్యాపిడోలో ఒక రైడు, డ్యూటీ ఆన్లోనే ఉంది. ప్రజెంట్ వచ్చేసి కొండాపూర్లో ఉన్నాము. 1300 అనేది అయింది దీంట్లో. దాంట్లో వచ్చేసి 120 రూపాయలు దాంట్లో అయ్యింది. చూపిస్తా చూడండి అన్ని రైళ్ళు అనేది. ఆల్రెడీ మార్నింగ్ ఒక రైడ్ చూపించాను కదా 5:30కి అది. దాని తర్వాత వచ్చేసి ఒకటి కొంపల్లి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పడింది. ఇది వచ్చేసి 13 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 186 రూపీస్ అనేది ఇచ్చిండు మనకి. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 178 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 9 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 186 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 13.7 కిలోమీటర్స్ 31 మినిట్స్ అనే టైం పట్టింది.
దాని తర్వాత ఒక రైడ్ కస్టమర్ క్యాన్సిల్ చేసుకేయండి, ఒక రైడ్ కస్టమర్ ఫోన్ ఎత్తట్లే అని నేనే క్యాన్సిల్ చేసిన స్టేషన్లోనే. ఇంకో రైడ్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి BHEL అన్నది. ఇది వచ్చేసి 26.6 కిలోమీటర్ ట్రావెల్ చేసాము. 764 రూపీస్ అనేది వచ్చింది మనకి అమౌంట్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 838 రూపీస్. దాంట్లో నుంచి GST paid to third party GST వచ్చేసి 43 రూపీస్. ఓలా హబ్ ఫీజు వచ్చేసి 30 రూపీస్ కట్ చేసుకోండి. మనకు వచ్చేసి 764 రూపీస్ అనేది మనకు వచ్చింది. 26.6 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాం మనము. దాని తర్వాత వచ్చేసి ఇంకో రైడు. ఇది ఎక్కడి నుంచి అంటే PJR layout, అంటే చందానగర్లో. ఇది చందానగర్ నుంచి జూబ్లీ గార్డెన్స్ కొండాపూర్ డ్రాప్ చేసినాం. ఇది వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 178 రూపీస్. దాంట్లో నుంచి GST వచ్చేసి 9 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 169 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 10.4 కాదు ట్రావెల్ చేసింది, 7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం కానీ 10.4 అని చూపిస్తుంది. 26 మినిట్స్ అనే టైం పట్టింది. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి 1315 రూపాయలు అనేది అయ్యింది. ర్యాపిడోలో వచ్చేసి ఒక రైడ్ అయింది అంతే మార్నింగ్ నుంచి. దీనికి ఏమైందో ఏమో, మార్నింగ్ నుంచి అటు ఇటు చూపిస్తుంది. ఒకసారి బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటాడు, ఒకసారి లేట్ జీరో పర్ఫార్మెన్స్ అంటాడు. నైట్ ఇది చూపించిండు, మళ్ళీ ఇప్పుడు ఇదే చూపిస్తుండు. ఓకే, మనమైతే డ్యూటీ అయితే ఆన్ చేద్దాం. మనం rapido కూడా ఏం చేయట్లే కదా. ఒక కస్టమర్ ఎవరు రేటింగ్ 1 ఇచ్చిండంట, అంతేనంట. ఇదిగోండి, ఒక కస్టమర్ 1, ఒక కస్టమర్ 3, ఒక కస్టమర్ 4, 7 నెంబర్స్ 5. ఈ 7 నెంబర్స్ తోటి ఇచ్చింది కూడా లెక్కలేక రాకుండా వాడు ఎవడో ఒక కస్టమరే 1 రేటింగ్ ఇచ్చిన పట్టుకేండు. ఓకేలేండి, వదిలేండి, మనకి వస్తే చేసుకుందాం, లేదంటే లే. ఇప్పటికైతే అకౌంట్ అయితే యాక్టివ్లోనే ఉంది. 2 ఇదిగోండి. ఓకే, మరి అయితే చూద్దాం, వెయిట్ చేద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అనేది. rapido కూడా ఆన్ చేశాను. 97 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 16.9 పర్ లీటర్ అనేది వచ్చింది ఇప్పటికైతే. అది మరి అయితే ఇప్పటికైతే ఇట్లా ఉంది డ్యూటీ. 12:40 అవుతుంది టైం. రైడ్స్ ఏం వల్ల చూద్దాం మరి అయితే వెయిట్ చేద్దాం మనం. ఇప్పటికైతే మనము మా మార్నింగ్ చెప్పాను కదా మైలేజ్ గురించి అని. మైలేజ్ వచ్చేసి నాది సిటీలో తోలితే 17-18 వస్తుంది డీజిల్, లాంగ్ వెళ్తే 22-23 వస్తుంది లీటర్కి. అది కూడా ఎలా వస్తుంది అంటే చెప్తా చూడండి. ఎలా మెయింటైన్ చేయాలి అంటే మన వెహికల్ అనేది ఆర్పిఎం అనేది 1500 నుంచి 2000 మిడిల్లోనే పెట్టాలి డ్రైవింగ్లో ఉన్నప్పుడు. 1500 నుంచి 2000 మిడిల్లో పెట్టినట్టయితేనే మనకి మైలేజ్ అనేది పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది రోడ్లు ఖాళీగా ఉన్నాయని ఓవర్ స్పీడ్తో వెళ్ళడం అట్లా చేయకుండా ఓన్లీ ఆర్పిఎం 1500 నుంచి 2000 మిడిల్లోనే పెట్టుకోండి. నేనైతే అదే చేస్తా, ఎంత ఖాళీగా ఉన్నా కానీ రోడ్లు ఆర్పిఎం మాత్రం 2000 దాటకుండా చూసుకుంటా. 1500 నుంచి 2000 మిడిల్లోనే పెట్టుకుంటా నేను. అది మరైతే ఇంజిన్ ఆయిల్ కూడా ట్యాక్సీ ప్లేట్ అని తక్కువ రేటు అని వేపిస్తారు. నేను ఇంజిన్ ఆయిల్ కూడా యూజ్ చేసి 2300 రూపీస్ పడుతుంది నాకు ఇంజిన్ ఆయిల్. మామూలుగా క్రిస్టల్ ఆయిల్ అయితే 1800లో వచ్చేస్తుంది. నేను యూజ్ చేసేది 2300, 500 అమౌంట్ ఎక్కువ. అది పేరు ఏదో నోటికి రాదు, చెప్తా ఆగండి. ఇంజిన్ ఆయిల్ పేరు గూగుల్లో చూసి చెప్తున్నాను, నోటికి రావట్లే. అందుకు కార్ ఇంజిన్ ఆయిల్ అని కొడితే అన్నీ వస్తాయి కదా. ఇదిగోండి చూపిస్తా చూడండి, షెల్ హీలెక్స్ అంట ఇంజిన్ ఆయిల్ నేను వాడేది ఇది. ఇదిగోండి ఇది నేను వాడే engine oil Helix, Shell Helix నేను వాడేది. మామూలుగా అందరు వాడేది ఏదంటే క్రిస్టల్, ఇది లేదా 1800 చూపిస్తుంది, దీంట్లో 2200 చూపిస్తుంది. ఇది కాదు అందరు వాడేది, ఇదేనా అనుకుంటా. ఫస్ట్ నేను కార్ తీసుకున్నప్పుడు ఇదే 1800 రూపీస్ది వాడినా. తర్వాత సెకండ్ సర్వీస్ నుంచి చేంజ్ చేసిన. పడ్డది ఏదో, ఏమైంది దీనికి? ఓకే, ఫస్ట్ అయితే అదే ఫస్ట్ అది యూజ్ చేసిన 1800ది. తర్వాత వేరే వాళ్ళు చెప్పిండ్రు నాకు, దీని బదులు ఇది వాడు, కొంచెం మైలేజ్ పెరుగుతుంది, వెహికల్ కూడా కండిషన్ బాగుంటుంది అని.
అది మరి అయితే ఉన్నా చూద్దాం మరి. ప్రజెంట్ అయితే రైడ్స్ అయితే ఏం పడలేదు, వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అనేది. నెక్స్ట్ రైడ్ కోసం అనేది వెయిట్ చేసి క్లోజ్ చేసుకుందాం డ్యూటీ అనేది. ఓకే మరి అయితే తర్వాత అయితే అప్డేట్ చేస్తాను మళ్ళీ నెక్స్ట్ రైడ్ పడ్డాక. బాయ్. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది, 3:55 అయింది. ఇందాక ఓలాలో అయిపోయింది కదా, దాని తర్వాత వచ్చేసి ఒకటి టెలిగ్రామ్లో బుకింగ్ పడిన లాగౌట్. ఎక్కడి నుంచి అంటే ఇది హైటెక్ సిటీ నుంచి అమీర్పేట 600 రూపీస్ అమౌంట్. దాని తర్వాత రైడ్ వచ్చేసి, దాని తర్వాత వచ్చేసి 2 రైడ్స్ rapido లో పడ్డాయి. 2 రైడ్స్ అనేది rapido లో కంప్లీట్ చేసిన చూపిస్తా చూడండి. టోటల్ ఇప్పుడు తిరిగిన కిలోమీటర్స్ 143 కిలోమీటర్స్ తిరిగినాము. ఇదిగోండి 2:37కి పడింది ఇది, 2:30కి అయిపోయింది రైడు టెలిగ్రామ్ బుకింగు. ఇది వచ్చేసి సంజీవ్ ఇది బల్కంపేట టెంపుల్ కాడ నుంచి, బల్కంపేట నుంచి జూబ్లీ హిల్స్ టెంపుల్ ఉంది కదా, అమ్మవారి టెంపుల్, పెద్దమ్మ తల్లి టెంపుల్, అక్కడికి డ్రాప్ చేసిన 7.1 కిలోమీటర్స్ 150 రూపీస్ ఇచ్చిండు, 20 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 21 మినిట్స్ అని టైం పట్టింది దీనికి. దాని తర్వాత రైడ్ వచ్చేసి జూబ్లీ హిల్స్ నుంచి సఫిల్గూడ 18 కిలోమీటర్స్ అనేది వచ్చాము. దీనికి వచ్చేసి 80 పికప్ వచ్చేసి 0.6 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 18 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 17 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 39 మినిట్స్ పట్టిన టైము. 322 రూపీస్ అనేది మనకి అమౌంట్ అనేది వచ్చింది మనకి. ఇంకా టోటల్ అమౌంట్ వచ్చేసి దీంట్లో 2 రూపీస్ తక్కువ 600 అయింది. ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ 1200, ఓలాలో వచ్చేసి 1300 అయినాయి. 1200 2500 అనేది అయింది ఇప్పటికి అమౌంట్. 143 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. ఇప్పుడైనా ర్యాపిడ్ ఓలానే మళ్ళీ ఆన్ చేద్దాం. ఓకే, ఆన్ చేశాను ఓలా అనేది. ఇంకా ప్రజెంట్ వచ్చేసి సఫిల్గూడ సైడ్ ఉన్నా, చూద్దాం ఏ దాంట్లో రైడ్ పడితే అది అనేది తీసుకుందాం. నెక్స్ట్ రైడ్ అనేది 2500 అయింది ఇప్పటికైతే అమౌంట్. అంటే 8కి లాగిన్ అయినా, ఫస్ట్ 5కి లాగిన్ అయినా 6కి అయిపోయింది, 1 అవర్ అనుకోండి అది. తర్వాత 8కి లాగిన్ అయినా ఇప్పుడు వచ్చేసి 4 అవుతుంది. 8 9 10 11 12 1 2 3 4 8 అవర్స్ 9 అవర్స్ అనేది డ్యూటీ చేసిన ఇప్పటికి 2500 అనేది అమౌంట్ వచ్చింది. ఓకే మరి అయితే వెయిట్ చేద్దాం మరి నెక్స్ట్ బుకింగ్ కోసం అనేది.
నెక్స్ట్ బుకింగ్ కోసం వెయిట్ చేద్దాం. అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. దీంట్లో ర్యాపిడోలో బ్యాడ్ అని చూపిస్తుంది. ఎందుకు బ్యాడ్ అని చూపిస్తుందో అర్థం కావట్లేదు. పర్ఫార్మెన్స్ లాస్ట్ 20 రైడ్స్లో 15 రైడ్స్ యాక్సెప్ట్ చేశాను. రేటింగ్ వచ్చేసి 7 నెంబర్స్ 5 స్టార్ ఇచ్చిండ్రు. 1 నెంబరు 3 స్టారు నారాయణగూడ అంట. 400 అమౌంట్ మినీలో యాక్సెప్ట్ అవుతుంది, యాక్సెప్ట్ కాలేదు. ఓకే మరి చూద్దాం నెక్స్ట్ రైడ్ పడితే వెళ్దాం. ఓకే మరి అయితే 400 చూపించిండు, అది మనకి ఇలా రైడ్. ఓకే మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ రైడ్ పడితే అప్పుడు అనేది అప్డేట్ చేస్తాను. ఓకే హాయ్ హలో, ఊరికి వచ్చేసి టైం వచ్చేసి 4:50 అయింది. రైళ్ళు అయితే బాగా క్యాన్సిలేషన్లు అవుతున్నాయి. లొకేషన్లోకి వచ్చినాక ఫోన్లు ఎత్తట్లే, అట్లే బ్యాక్ టు బ్యాక్ ఫోన్లు చేస్తుంటే క్యాన్సిల్ చేసేస్తుండ్రు. ఈరోజు 3 అయినాయి, మూడింటికి క్యాన్సిలేషన్ ఛార్జెస్ 3 వచ్చినాయి ఓలాలోనే. అది 20 rupees 20 rupees 20 rupees 60 rupees. 1 2 3. ఇంకోటి క్యాన్సిల్ అయింది కానీ దానికి క్యాన్సిలేషన్ ఛార్జెస్ అయితే ఏం రాలేదు. బాగా క్యాన్సిల్ అయితే బాగా అయినాయి ఈరోజు. ఇప్పుడైతే ఇంకో రైడ్ అయితే అయిపోయింది. 7 kilometers 131 rupees. 8 kilometers 131 rupees వచ్చిన తీసుకొని వచ్చేసిన 131కే. చాలా తక్కువ. ఏమన్నా వేస్తాడు అనుకున్నా. ఇప్పుడు ఒకటి అల్వాల్ బొల్లారం నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 350 రూపాయలు వేసిండు 12 కిలోమీటర్లకి. అది యాక్సెప్ట్ అయింది బుకింగ్, తీసుకున్నా. 10 కిలోమీటర్స్ 155 అంట. లేదు చేయట్లేదు, యాక్సెప్ట్ చేయలేదు. అది 350 రూపాయలు అని యాక్సెప్ట్ చేసుకున్నా. వచ్చినాక కస్టమర్ క్యాన్సిల్ చేసేసిండు. 22 రూపీస్ వచ్చినాయి. ఓకే మరి చూపిస్తే చూడండి, ఇందాక రైడ్ 7.8 కిలోమీటర్స్. ఇదిగోండి సూర్యనగర్ మల్కాజ్గిరి నుంచి అల్వాల్ తీసుకొని వచ్చిన 7.8 kilometers 131 rupees. Kilometre 18 rupees వరకు పడింది మనకి. నేను అక్కడే పక్కనే ఉన్నా యాక్సెప్ట్ చేసి ఇక్కడ 100 మీటర్స్ వెళ్ళింటా అంటే. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 139 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 7 రూపీస్ 6 రూపీస్ కట్ చేసుకుండు. టోటల్ 7 రూపీస్. యాకుత్పురా అంట, వద్దు. 131 రూపీస్ అనే మనకు వచ్చింది. 139 రూపీస్ క్యాష్ కలెక్ట్ మనకు వచ్చేసి 131 వచ్చింది. 20 మినిట్స్ టైం పట్టింది.
టోటల్ అయితే 10 రూపీస్ తక్కువ 1500. దీంట్లో వచ్చేసి ఒక 600, 2100, ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ 100 రూపీ, 600, 2700, 2700 అనేది అయింది ఇప్పటికి. టెలిగ్రామ్లో చూపిస్తుంది చూడండి, అమ్మ క్యాబ్స్లో పెట్టింది. ఇది ఉంది.
Good morning Amma cabs, sorry good afternoon. దీంట్లో నేను అమీర్పేట్ తీసుకున్నా అన్న, అమౌంట్ వచ్చేసి 600, హైటెక్ సిటీ నుంచి అమీర్పేట్. Thank you Amma cabs.
Good afternoon Amma cab అన్న. అన్న పైన పెట్టిన దానిలో ఎస్ఆర్ నగర్ నేను తీసుకున్నాను. గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మ క్యాబ్స్ అన్న.
ఇది మరి అయితే ఇప్పటికైతే మనకి 2700 అయినాయి. 1000 రూపీస్ అయింది డీజిల్. ఒకవేళ ఇప్పుడు కానీ లాగౌట్ చేసేస్తే 1000 రూపీస్ డీజిల్ పోతే, 1000 రూపీస్ డీజిల్ పోతే 1600 మిగులుతుంది ఈరోజు. ఈ డబ్బులు వచ్చేసి రేపేస్తా అన్నాడు, ఇక్కడే మెన్షన్ చేసేసిండు పేమెంట్ టుమారో నైట్ అని. రేపు నైట్కి పడిపోతాయి ఈ 600 అనేది. పడతాయి పేమెంట్ అయితే ఖచ్చితంగా పడతాయి, ఇబ్బంది ఉండదు. ఓకే మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను నేను ఏమన్నా రైడ్ తీసుకుంటే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏ రైడ్ పడలేదు ఇంకా, చూద్దాం మరి. ఇప్పటికైతే ఇంకో రైడ్ అయితే అయిపోయింది. వచ్చేసిన ఇంకా కొంపల్లికి లాగౌట్ చేసుకొని దగ్గరికి వెళ్ళేసరికి ఎందుకో క్యాన్సిల్ చేసేస్తుండ్రు. క్యాన్సిలేషన్ ఛార్జెస్ కూడా వస్తున్నాయి కానీ క్యాన్సిల్ చేస్తుండ్రు ఎందుకో. అది కస్టమర్ చేస్తుండో లేదా వీడు ఓలా క్యాన్సిల్ చేస్తుండో తెలియట్లా. ఒక రైడ్ అయితే అయిపోయింది, అది చూపిస్తా చూడండి. బొల్లారంలో ఉన్నా అని చెప్పా కదా ఇందాక, బొల్లారం నుంచి పడింది. బొల్లారం నుంచి సైనిక్పురి 5.1 కిలోమీటర్ అని చూపిస్తుంది కానీ తిరిగింది మాత్రం 3 కిలోమీటర్స్. చూపిస్తా చూడండి. ఇదిగోండి 180 రూపీస్ వచ్చినాయి దీనికి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 190 రూపీస్. ఎక్కడి నుంచి? బొల్లారం నుంచి సైనిక్పురి రెయిన్బో కాలనీ. ఇది ఆర్మీ క్వార్టర్స్లో డ్రాప్ చేసిన. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 190 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 9 రూపీస్ కట్ అయింది. ఓలా కమిషన్ వచ్చేసి 0.2, మనకు వచ్చేసి 180 రూపీస్ అనేది మనకు వచ్చింది. 5 కిలోమీటర్స్ కాదు ట్రావెల్ చేసింది 3 కిలోమీటర్స్ అంతే. ఇంకా ఈరోజు ఎర్నింగ్ వచ్చేసి ఇదే. ఇంకా ఒకసారి టోటల్ అనేది కౌంట్ చేసుకుందాం. ఇప్పుడు టోటల్ ఎన్ని కిలోమీటర్స్ తిరిగినామో చూసుకుందాం.
174 కిలోమీటర్లు అంటే 1000 రూపాయలు కరెక్ట్గా డీజిల్, 1000 రూపాయలు డీజిల్. 16.6 మైలేజ్ వచ్చేసి 16.6 ఇచ్చింది, తక్కువ ఇచ్చింది ఈరోజు. 1000 రూపాయలు డీజిల్ అయింది. ఒకసారి అని కౌంట్ చేసుకుందాం. ఇదిగోండి 598 రూపీసు rapido లో. ప్లస్ 1671 ప్లస్ 600 అది, ప్లస్ మార్నింగ్ చెప్పాను కదా 180 70 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చిండు అని, 2900 అనేది అయింది ఈరోజు. దీంట్లో 1000 రూపాయలు డీజిల్ అనేది పోతే 1900. నేను బయట ఈరోజు లంచ్ కూడా బయట చేశాను, అదొక 100 రూపాయలు, సారీ 1839 రూపాయలు అనేది అయింది ఈరోజు. మనకి లాభం ప్రాఫిట్ వచ్చేసి 1839. ఇది మరి అయితే ఉన్న ఈరోజు డ్యూటీ వచ్చేసి. ఒకసారి టోటల్ చెప్పలే కదా కిలోమీటర్కి ఎంత పడింది అని. 2939 divided by 174 kilometre 16 రూపాయలు అనేది కిలోమీటర్కి అనేది పడింది మనకి. అది మరి అయితే ఉన్న ఇంకా ఈరోజు అయితే డ్యూటీ అయితే ఇంకేమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కాంటాక్ట్ నెంబర్ వేయండి అని అడుగుతున్నారు కామెంట్స్లలో. కాంటాక్ట్ నెంబర్ అయితే వేయలేను కానీ కాల్ మీ 4 యాప్ నుంచి అయితే కాల్ చేయండి ఏమైనా డౌట్ ఉంటే. కాల్ మీ 4 అనే యాప్ నుంచి ఆ యాప్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీ నెంబర్తో అనేది లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యాక దాంట్లో Saisandeepvlogs అని సెర్చ్లో కొట్టండి. కొట్టినట్లయితే నా ప్రొఫైల్ అనేది వస్తుంది. అక్కడి నుంచే మీకు కాల్ చేయండి. మీరు కాల్ చేసినట్లయితే మీకు ఫుల్ డీటెయిల్గానే చెప్తాను నేను. ఏమైనా డౌట్ ఉంటే మీకు డౌట్ ఉన్నవి నాకు తెలిస్తే తెలుసని డీటెయిల్గా చెప్తాను. ఒకవేళ తెలియకుంటే చెప్పలేను, చెప్పేస్తా తెలీదు, ఐడియా లేదు అని. ఏమి తప్పైతే ఏం చెప్పను. ఓకే మరి అయితే బాయ్ అందరికీ. సారీ డ్యూటీ అవర్స్ చెప్పలేదు. ఇప్పుడు వచ్చేసి 6 అయింది టైము. 6 అంటే morning 8 to 6, 8 9 10 11 12 1 2 3 4 5 6 10 hours. Morning ఒక 1 అవర్, 11 అవర్స్ అనే డ్యూటీ చేస్తే ఈరోజు 1900 అనే మిగిలింది మనకి.
ఇది మరి అయితే ఇంకా ఓకే మరి గుడ్ నైట్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. ఇంతవరకు మీరు చూస్తున్నారు అంటే నా వీడియోస్ నచ్చినట్లే కదా. అలాగే నాకు సపోర్ట్ చేసినట్లయితే ఇంకా క్లారిటీగా నేను చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది చూసేసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో కూడా లైక్ చేయండి. లైక్ అసలు అయితే చేయట్లేదు. లైక్ వ్యూస్ వచ్చేసి 500 600 వస్తే లైక్స్ మాత్రం 10 లైక్స్ 12 లైక్స్ వస్తున్నాయి. మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ప్లస్ వేరే వాళ్ళకు కూడా వీడియో అనేది సజెస్ట్ అవుతుంది, అందుకు చెప్తున్నాను. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ.